నమస్తే, welcome to Volga News. నేను అనుష. జగన్ ప్రతిపక్ష హోదా కావాలి అని ఎందుకు అడుగుతున్నారు? దీనిపై హైకోర్టుకు ఎందుకు వెళ్లారు? లేదంటే మొదట స్పీకర్కి ఎందుకు లేఖ రాశారు? ఇవన్నీ ఒకసారి గమనించుకుంటే అనేక రకాల వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు రీసెంట్గా గట్టిగా వినిపిస్తున్న మాట ఏంటంటే, జగన్ ఒకవేళ ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే, ప్రతిపక్ష హోదా జగన్కు కల్పిస్తే జగన్ను అరెస్ట్ చేసేటప్పుడంట ఖచ్చితంగా గవర్నర్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుందంట. ఈ నేపథ్యంలో ఈ అరెస్టులకు భయపడే జగన్ ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలియదు కాబట్టి ఈ అరెస్టులకు భయపడే జగన్ ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు, దీనికోసమే ఆయన హైకోర్టుకు వెళ్తున్నారు అన్న వార్త అయితే ఇప్పుడు హల్చల్ చేస్తుంది. అయితే జగన్ ప్రతిపక్ష హోదా అడగడానికి అసలు కారణం పూర్తిగా వేరు. ఎందుకంటే ఒక ప్రతిపక్ష హోదా లేదంటే ప్రతిపక్ష నాయకుడిని అరెస్ట్ చేయడానికి ఒకవేళ గవర్నర్ పర్మిషనే కావాలంటే గవర్నర్ పర్మిషన్ తీసుకొని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఆధారాలు ఉండి నిందితుడిగా ప్రూవ్ అయితే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు. సో ఆ అరెస్ట్ని ప్రతిపక్ష హోదా అనేది ఎప్పటికీ అడ్డుకోదు. ఇంకొక విషయం ఏంటంటే, జగన్ అసెంబ్లీలోకి అడుగుపెట్టి తన గొంతు వినిపించాలంటే ప్రతిపక్ష హోదా ఉంటేనే అది సాధ్యపడుతుంది. ప్రతి ఒక్కరికి తెలుసు ప్రతిపక్ష హోదాకి ప్రతిపక్ష హోదా లేకపోవడానికి ఉన్న తేడా ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే సభలో ఒక గంట పాటు ఒక విషయం గురించి చర్చించినప్పుడు ప్రతిపక్ష హోదా ఉంటే అధికారంలో ఉన్న పార్టీ ఒక మూడు గంటల పాటు మాట్లాడడానికి అవకాశం ఉంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి దాదాపు ఒక రెండు గంటల పాటు అవకాశం ఉంటుంది. అదే ప్రతిపక్ష హోదా లేకపోతే ఒక అంశంపై అధికార పార్టీ ఒక గంట పాటు మాట్లాడితే ఈ ప్రతిపక్ష హోదా లేని పార్టీ ఏదైతే ఉందో దానికి ఒక ఐదు నిమిషాలు, మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు అవకాశం ఇస్తారు. ఒకవేళ అధికార పార్టీ జగన్కి సంబంధించి లేదంటే గతంలో జగన్ గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా కించపరిచినా లేదంటే విమర్శలు చేసినా లేదంటే ప్రశ్నించినా దానికి ఆన్సర్ చెప్పుకోవడానికి ప్రతిపక్ష హోదా ఉంటే ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. అదే ప్రతిపక్ష హోదా లేకపోతే మూడు నుంచి ఐదు నిమిషాల్లోపు వీళ్ళ ఆన్సర్ కంప్లీట్ అవ్వచ్చు, కంప్లీట్ అవ్వకపోవచ్చు, మధ్యలోనే ఆగిపోవచ్చు. ఈ నేపథ్యంలోనే జగన్ ప్రతిపక్ష హోదా అడిగింది. ప్రతిపక్ష హోదా ఉంటే ప్రభుత్వం ఎక్కడైనా తప్పులు చేసినా కూడా ప్రజల తరపున గట్టిగా పోరాడడానికి అవకాశం ఉంటుంది అని. అంతేగాని అరెస్టులకు భయపడైతే జగన్ ప్రతిపక్ష హోదా అడగట్లేదు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. నాకు అనిపించింది అయితే అరెస్టులకు భయపడి అడగాల్సిన అవసరం లేదు. ఒకవేళ జగన్ని అరెస్ట్ చేస్తే గతంలో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఏ విధంగా కూటమికి సానుభూతి లభించిందో ఆ విధంగానే జగన్ అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఈయనకు కూడా అదొక అసెట్టే, సానుభూతి లభించి నెక్స్ట్ మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని అరెస్టులకు భయపడి బెంగళూరుకి పారిపోయారు, అరెస్టులకు భయపడి ప్రతిపక్ష హోదా అడిగారు, ప్రతి ఒక్కదాన్ని అరెస్ట్తో లింక్ చేయడం అయితే కరెక్ట్ కాదు. Keep watching Volga News.